ఓం శ్రీమాత్రే నమః. అందరికీ కూడా నమస్తే అండి. మన అమ్మవారి పాదపద్మములకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్దాము. ఈరోజు మన వీడియోలో Durgamma talli sandesam అండి. మన అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ ఎందుకమ్మా అంత దిగులుగా కూర్చున్నావు, ఎందుకు అంతలా బాధపడుతున్నావు, నీ బాధ నాకు తెలియటం లేదు అని అనుకుంటున్నావా? ఒక్కసారి నేను చెప్పేది విను బిడ్డ అని అయితే మన దుర్గమ్మ తల్లి మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఇలా ఎందుకు చెబుతున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో అయితే ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ ఎందుకమ్మా అంత దిగులుగా కూర్చున్నావు, చాలా బాధపడుతున్నావు, చాలా కన్నీరు పెట్టుకుంటున్నావు, ఎక్కి ఎక్కి ఏడుస్తున్నావు, ఏమైంది తల్లి? దుర్గమ్మ తల్లి నీకు అంతా తెలుసు, నీకు ఒళ్ళంతా కూడా కళ్ళే కదమ్మా, ఈ ప్రపంచంలో ఏం జరుగుతుందో అంతా నీకు తెలుసు కదా, మరి ఎందుకు మళ్ళీ నన్ను ఏమైంది అని అడుగుతున్నావు? నా బాధ ఏమిటో నీకు తెలియదా? నా బాధకి కారణమేమిటో నీకు తెలియదా తల్లి? నేను ఎంత బాధపడుతున్నా సరే నీలో కొంచెం కూడా కరుణ అనేది లేదు, కనికరం లేదు. నా బిడ్డవే అంటావు, నీకు నేను ఉన్నాను అంటావు, మరి ఎందుకు తల్లి నువ్వు నాకు సహాయం చేయటం లేదు? చూడమ్మా, నేను ఎవరినీ కూడా పన్నెత్తి మాట అనటం లేదు, నా పని నేను చేసుకుంటూ బ్రతుకుతున్నాను. అయినా కానీ లోకులు కాకుల్లా సూదుల్లాంటి మాటలతోటి పొడుస్తున్నారు తల్లి. ఎందుకు ఇలా జరుగుతుంది తల్లి? నేను ఏం పాపం చేశానని నాకు మాత్రమే ఇలా జరుగుతుంది? చాలా బాధ పెడుతున్నారమ్మా, మాటలతోటి చాలా ఇబ్బంది పెడుతున్నారు, ప్రతి క్షణము కూడా చాలా వేధిస్తున్నారు తల్లి, హింసిస్తున్నారు. నా మనసుకి చాలా బాధగా అనిపిస్తుందమ్మా. నువ్వు మౌనంగా ఉండు అంటున్నావు, నేను మౌనంగా ఉంటే వాళ్ళు నన్ను అసమర్థత అనుకుంటున్నారు, ఆ మౌనాన్ని చేతకానితనం అని అనుకుంటున్నారు. ఎందుకు తల్లి నాకు మాత్రమే ఇలా జరుగుతుంది? ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా బాగానే చూస్తున్నావు కదమ్మా, మరి ఎందుకు తల్లి నేను ఏం పాపం చేశానని ప్రతిరోజు నాకు ఈ క్షోభ, ఈ బాధ? ఎవరి జీవితంలోనైనా సరే కష్టం వస్తుంది, రాదు అని నేను అనటం లేదు. ఎవరికైనా కష్టం ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది, కానీ నా జీవితంలో కష్టం వచ్చింది. అది వచ్చిన దగ్గర నుంచి కూడా నేను ఎంతో నరకయాతన పడుతున్నానమ్మా. ఆ కష్టాన్ని తొలగిస్తావు అని నిన్ను ఎంతో ప్రాధేయపడి వేడుకుంటున్నాను, ఎంతో ఎన్నో పూజలు చేశాను, కానీ ఏ దేవుడు కూడా నన్ను కరుణించలేదు. అందరినీ నమ్మాను, ఎవరైనా నాకు సహాయం చేయకుండా ఉంటారా, ఈ కష్టం తొలగకుండా ఉంటుందా అని అందరినీ కూడా ప్రాధేయపడి అడిగాను తల్లి. కానీ నాకు ఏ దైవమూ సహాయం చేయలేదు.
ఎన్నో గుళ్ళు తిరిగాను, కానీ ఏ దేవుడు నాకు అండగా నిలబడలేదు. నీ పాదాలు పట్టుకున్నాను, నువ్వైనా సహాయం చేస్తావేమోనని. ఇప్పటికీ నువ్వు కూడా నాపై కరుణ చూపించటం లేదు తల్లి. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నిన్నే నమ్ముకున్నానమ్మా. ఇప్పటికైనా కరుణించు తల్లి. నాకు ఈ అవమానాలు, అపనిందలు, బాధలు, తిట్లు, సూటిపోటి మాటలు ఇవన్నీ కూడా నా జీవితంలోంచి తొలగించు తల్లి. కొత్త సంవత్సరం వస్తుంది. ఈ కొత్త సంవత్సరం నుంచైనా నా జీవితంలో వెలుగును ప్రసాదించమ్మా, సుఖ సంతోషాలు ప్రసాదించమ్మా. ఈ కష్టాలు నేను భరించలేకపోతున్నాను తల్లి, ఇప్పటికైనా కరుణ చూపించమ్మా అని ఎంతగానో నా ముందు కూర్చుని ఏడుస్తూ నన్ను అడుగుతున్నావు కదమ్మా. చూడు బిడ్డ, నీ బాధకి కారణం ఉంది తల్లి. ఎందుకంటే మనుషులు నరరూప రాక్షసుల్లా ప్రవర్తిస్తున్నారు. పూర్వం రోజుల్లో చదువుకోపోయినా సరే మనుషుల్లో మానవత్వం ఉండేది. కానీ ఇప్పుడు మనుషులు ఎంతో పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారు, కానీ వారిలో కొంచెమైనా మానవత్వం, జాలిగుణం, కరుణ అనేవి లేకుండా పోయాయి తల్లి. చాలా మూర్ఖత్వంగా, చాలా రాక్షసుల్లా ప్రవర్తిస్తున్నారు తల్లి. వారి మాటలకి నువ్వు బాధపడవద్దు. డబ్బు ఉందని అహంకారంతో, జనబలగం ఉందని మదంతో కొట్టుకుంటున్న వారి గురించి నువ్వు ఆలోచించవద్దు. నాకు తెలుసు తల్లి, వారు నిన్ను అన్యాయంగా మాటలతోటి బాధపెడుతున్నారు అని నాకు తెలుసు. ఎందుకంటే నువ్వు ఒంటరిదానివి, నీకు ఎవరూ సహాయంగా లేరు. కాబట్టి వారు నిన్ను ఆడుకుంటున్నారు, నీ జీవితంతో ఆడుకుంటున్నారు. వారికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో, ఏ విధంగా బుద్ధి చెబితే వారి నోళ్ళు మూసుకుంటాయో నాకు తెలుసమ్మా. వారి పతనానికి రోజులు దగ్గరికి వచ్చేశాయి తల్లి. నువ్వు ఏమాత్రము కూడా దిగులు చెందవద్దు, బాధపడవద్దు. నువ్వు నిశ్చలంగా కూర్చో, నీ పనులు నువ్వు చేసుకో. చెమిటి దానిలా ఉండాలి తల్లి. మనం ఎదిగే సమయంలో చెమిటి వాడిలా ఉండాలి, ఎదిగాక మౌనంగా ఉండాలి. కాబట్టి నువ్వు ఇది ఎదిగే సమయం కాబట్టి ఎవరు ఏమన్నా సరే పట్టించుకోవద్దు. కొంతమంది చూసి వారసలేక కూడా అలాగే మాట్లాడతారమ్మా. నీ తప్పు లేకపోయినా సరే నిన్ను ఎంచుతూ మాటలతోటి కించపరుస్తూ నిన్ను కిందకి తొక్కాలి అని చూస్తారు. కాబట్టి అటువంటి చెడ్డవారి మాటలు నువ్వు పట్టించుకోవద్దు. నీ పనులు నువ్వు చేసుకుంటూ నీ జీవితాన్ని నువ్వు సాఫీగా నడుపుకో. నీకు కొండంత అండగా ఈ దుర్గమ్మ తల్లి ఉంది కదమ్మా. నువ్వు దేని గురించి కూడా దిగులు చెందవద్దు. నిన్ను బాధ పెట్టేవారికి, అవమానించేవారికి అతి కొద్ది రోజుల్లోనే శిక్ష వేస్తాను. వారు తప్పకుండా శిక్ష అనుభవిస్తారు. ఎంతలా అంటే వారు నీ దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పుకునే అంతలా శిక్ష అనుభవిస్తారు. ఆ రోజు అతి కొద్ది రోజుల్లోనే ఉంది. నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడకుండా, దిగులు పడకుండా ధైర్యంగా సంతోషంగా ఉండు.
ఈ Durgamma talli నామాన్ని జపిస్తూ ఉండు. ఓం దుర్గాదేవియే నమః ఈ నామాన్ని జపిస్తూ ఉండు తల్లి. ఎటువంటి కష్టము కూడా నీ దగ్గరికి చేరదు. ధైర్యంగా సంతోషంగా ఉండు. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.